హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక ఏడుస్తూ నిద్రపోతూ ఉంటుంది. తను నిద్రలోకి జారుకున్నాక ప్రభాస్ వెళ్ళి నీతుని ఎత్తుకుని తన గదిలోకి తీసుకుని వెళ్ళి తన ఎదపై పడుకోబెట్టుకుని తన తలని నిమురుతూ ఉంటాడు. తల నిమురుతూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, దీనికి అన్నీ నా పోలికలే, నాకు ఇద్దరు పిల్లలు అని తను సంతోషంగా నిద్రపోతాడు. ఈలోపు ప్రవళికకి మెలకువ వచ్చి పక్కన చూసేసరికి నీతు ఉండదు. తనని వెతుక్కుంటూ ప్రభాస్ దగ్గరికి వస్తుంది. ప్రభాస్ గది తలుపు తెరిచి చూసేసరికి నీతు ప్రభాస్ మీద పడుకుని ఉంటుంది. తనకి కోపం వచ్చి నీతుని ఎత్తుకుని వెళ్తూ ఉంటే ప్రభాస్కి మెలకువ వస్తుంది. ప్రభాస్కి మెలకువ వచ్చి ప్రవళికని పట్టుకుని ఆపేస్తాడు. నీతుని లాక్కుందామని చూసేసరికి నా పిల్లలు నాకు ఇచ్చేసేయ్ అని అంటుంది ప్రవళిక. ఇప్పుడు అరవకుండా అవతలికి వెళ్ళు, ఈ ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉంటున్నారు కదా, వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉండు ఇక్కడే, ఎక్కువగా మాట్లాడకు నువ్వు అని అంటాడు. అలా మళ్ళీ ఇద్దరు గొడవ పడుతూ ఉండగా ఈలోపు నీతుకి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చి చూసేసరికి ప్రభాస్ పక్కకి తప్పుకుంటాడు. అక్కడ నీతుకి ప్రవళిక మాత్రమే కనిపిస్తుంది. మమ్మీ అని అంటుంది ప్రవళిక. చెప్పమ్మా అని నీతుని వెతుకుని మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోతుంది ప్రవళిక. వెళ్తున్న ప్రవళిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, దీనికి అన్నీ వీళ్ళ నాన్న పోలికలే అని అనుకుంటూ ఉంటుంది. ఇక పొద్దున్నే లేచి ప్రవళిక హాల్లోకి వచ్చేసరికి హాల్లో నిహాల్ కూర్చుని ఉంటాడు. నిహాల్ ప్రవళికని చూసి హాయ్ ఆంటీ అని అంటాడు.
నిహాల్ ప్రవళికని ఆంటీ అనగానే తనకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటుండగానే ప్రభాస్ వస్తాడు. ప్రభాస్ని చూసి ప్రవళిక అంటుంది, చెప్పు నిహాల్కి నేను తనకి ఆంటీని కాదు అని అంటుంది. నేను చెప్పను, నేను అలా చెప్పాలంటే నాది ఒక కండిషన్ అని అంటాడు ప్రభాస్. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends, like, share and subscribe my channel.